హాయ్ అండి, welcome to AMMA THO daily journey. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఉదయమే నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ చేసేసానండి. సో క్లీనింగ్ అయిపోయింది. సో ముగ్గులు అయితే వేసేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చి ఇంకా టిఫిన్స్ దగ్గరికి వెళ్తే ఇడ్లీ అయితే చేశాను. ఇడ్లీ అలాగే కాంబినేషన్ వచ్చి బొంబాయి చట్నీ చేశానండి. సో ఇది వచ్చి పిల్లలకి. సో మాకు వచ్చి మేము రాగి జావ చేసుకున్నాము. ఇలా రాగి జావ అయితే చేసేసాను. సో నెక్స్ట్ వచ్చి ఇంకా సో ఈ టొమాటోస్ అయితే మొన్న పైన తెంపాను కదండి. సో ఇంకా ఫుల్గా ముగ్గిపోయాయి. ఇవైతే నిన్న కోసాను. సో ఇంకా ఈ ఈ కలర్లో తీసుకొచ్చినవి మనకి ఇలా ముగ్గిపోయాయి. సో ఇప్పుడు మళ్ళీ ఇవి నిన్న కోసుకొచ్చాను, చూస్తున్నారు కదా. సో ఇలా బయటే ఉంచుతానండి ముగ్గే వరకు, ఇంకా ఫ్రీజర్లో అయితే ఏం పెట్టను. సో క్యాప్సికమ్ లాగా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చి ఇంకా చికెన్ తెప్పించానండి. సో చికెన్ తెప్పించుకొచ్చి సో కర్రీ అయితే చేస్తాను. సో కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు కుకింగ్ అయిపోయాక ఇంకా బయటకు షాపింగ్కి అయితే వెళ్ళేది ఉందండి. సో అందుకే ఇంకా త్వరగా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. సో ఇలాగా చికెన్ కర్రీ అండ్ ఇది వచ్చి చికెన్ ఫ్రై. సో గ్రేవీ లాగా ఇలా బాగుంటుందండి, మనకి కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది కూడా. సో ఈ టైప్లో చేస్తాను నేను. సో ఇలా కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫ్లిప్కార్ట్లో ఒక డఫుల్ బ్యాగ్ అయితే ఆర్డర్ పెట్టానండి. సో ప్రైస్ తక్కువగా ఉంది కదా అని చెప్పి ఒక డఫుల్ బ్యాగ్ ఆర్డర్ పెట్టాను. సో అదైతే వచ్చింది, ఎలా ఉందో చూస్తున్నాము. సో ఇది ఎలా యూజ్ అవుతుందంటే మనకి జిమ్కి కానీ, సో జిమ్కి మోస్ట్లీ జిమ్కి తీసుకెళ్తారు. సో అలాగే సో ఎక్కడికైనా వెళ్ళి ఒక టూ డేస్ అట్లా ఎక్కడికైనా ట్రావెలింగ్ చేయాలి, జర్నీ ఉంది అంటే సో పడతాయండి. ఇందులో ఒక రెండు మూడు జతలు బట్టలు అయితే పడతాయి. సో ఇది తీసుకుని వెళ్ళొచ్చు. సో సింపుల్గా చిన్నగా బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాను. సో స్పేషియస్గానే ఉంది. సైడ్లో పాకెట్ ఉంది, జిప్తో జిప్లాక్ పాకెట్ ఉంది. సో ఇది లోపల వరకు ఉందండి, చిన్నగా చూపిస్తున్నారు కదా, కంప్లీట్గా ఓపెన్ ఉంది. సో ఇవి వచ్చే సైడ్ మనకి ఏమైనా చార్జెస్ కానీ అవి ఏమైనా పెట్టుకోవాలంటే ఈ సైడ్ జిప్లో పెట్టుకోవచ్చు మనం. అలాగే ఇలా టూ సైడ్స్ ఇచ్చాడు.
సో దీన్ని అయితే ఇలాగ క్లోజ్ చేసేయచ్చు. నెక్స్ట్ అయితే ఇంకా షాపింగ్కి వెళ్తానండి నేను. సో నెక్స్ట్ అయితే ఇంకా శారీస్ షాపింగ్కి అయితే వచ్చానండి. శారీస్ కావాలి, సో దానికోసము శారీస్కి అయితే వచ్చాము. సో ఇలా శారీస్ అన్నీ కూడా చూస్తున్నాము, చూస్తున్నారు కదా, ఇదిగోండి. సో ఇలా సో ఇది వచ్చి త్రీ థౌజండ్ త్రీ సెవెంటీ రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. మనకి మ్యారేజెస్కి కానీ మన పార్టీస్కి కానీ ఇలా బాగుంటాయి ఇవి. ఇది వచ్చి టూ టూ థౌజండ్ చేంజ్ ఉందండి ఈ శారీ. సో ఇవన్నీ కూడా టూ థౌజండ్ పైనే ఉన్నాయండి. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా టూ ప్లస్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఇది కూడా బాగుంది చూడండి ఈ శారీ. సో బ్లూ పైన ఇలా, సో అది వచ్చి త్రీ థౌజండ్ సమ్ చేంజ్ పడుతుంది. సో షాప్ అంతా కూడా ఫుల్గా ఉంది, ఇక్కడ కూడా ఖాళీ లేదు. సో ఇది కూడా మనకి మ్యారేజెస్కి వాటికి బాగుంటాయి. ఇది వచ్చి డైలీ వేర్ అండి. సో ఇది వచ్చి ఫోర్ ఫార్టీ అండి. చాలా నార్మల్గా అంటే చిన్న చిన్నగా పార్టీస్కి లేదా ఇంట్లో డైలీ వేర్కి కూడా బాగుంటుంది అది. సో ఈ శారీ వచ్చి మనకి ఇది కూడా బాగుందండి, కలంకారీ టైప్లో ఉంది ఈ శారీ. మనకి ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది ఇది. సో అందులో ఇది ఒక ప్యాటర్న్ చూడండి. సో కలర్ వేరు, ఇది కూడా సేమ్ పడుతుంది, ట్వెల్వ్ ప్లస్ పడుతుంది. సో అంటే హాఫ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందంటే మిగతా హాఫ్ వచ్చి మనకి ఇలాగా కలంకారీ డిజైన్ లాగా వచ్చింది. సో కింద కింద మాత్రం చిన్నగా సన్న బోర్డర్ ఇచ్చాడు. సో చిన్న పార్ట్ చిన్న చిన్న పార్టీస్కి కానీ ఇంట్లో కూడా బాగానే ఉంటుంది అది. సో ఇది వచ్చి డైలీ వేర్ అండి. Three hundred change sorry five hundred change ఉందండి, ఫైవ్ ఫార్టీ అలా ఉంది. సో ఇది కూడా డైలీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా. సో ఇది సెవెన్ హండ్రెడ్ చేంజ్ అలా. సో వర్కింగ్ ఉమెన్స్కి కానీ అలాగా మనము అవి బాగుంటాయి. సో ఇవి కూడా మ్యారేజెస్కి అలాగా వాటికి బాగుంటాయండి ఇవి. సో రెడ్ మీద డార్క్ రెడ్ బాగుందండి. రెడ్ పైన అంటే పండు మిరపకాయ అంటారు కదా, సో ఆ పండు మిరపకాయ కలర్లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. సో నైట్ టైము మ్యారేజెస్కి కానీ ఫంక్షన్స్కి కానీ నైట్ టైంకి అయితే చాలా బాగుంటాయి ఇవి. సో నెక్స్ట్ ఇవి వచ్చి పట్టు చీర టైప్ అండి, మనకి టూ థౌజండ్ చేంజ్ అలా పడుతున్నాయి. సో ఇంకా సెమీ పట్టులాగా ఉంటాయి ఇవన్నీ కూడా టూ థౌజండ్ ప్లస్. సో ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ చూస్తున్నారు కదా. సో ఇలాగ ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
సో నెక్స్ట్ ఇంకా సో ఇవి వచ్చి సో ఇక్కడ వచ్చి ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి పార్టీస్కి, రిసెప్షన్స్కి ఇలాంటి వాటికి ఇవన్నీ కూడా బాగుంటాయి. చూస్తున్నారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ప్రతి పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇవన్నీ కూడా పార్టీ వేర్ అండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ అబవ్ ఉన్నాయి అన్నీ కూడా టూ థౌజండ్ అబవ్ మనకి ఇవన్నీ కూడా. అందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మనకి. సో ఇలా తీసుకుని ఇలా కింద వేసేసారండి. ఇంకా తీసుకుని చూసుకున్న వాళ్ళు చూసుకుంటారని. ఇవన్నీ వచ్చి డైలీ వేర్ అండి. చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అరౌండ్ త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఇంకా. సో కాటన్ టైప్ లాగా, అంటే కేరళ కాటన్ అంటారు చూడండి, ఆ టైప్ లాగా ఉన్నాయి. బట్ కాటన్ కం ప్యూర్ కాటన్ అయితే కాదు, మీకు సెమీ కాటన్లో వస్తున్నాయి ఇవి. సో ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్కేనండి. సో ఇవన్నీ కూడా daily wear saris around four hundred, five hundred, seven hundred ఈ టై ఈ రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇది వచ్చి మనకి థౌజండ్ చేంజ్ పడుతుందండి ఈ శారీ వచ్చి మనకి. సో ఆఫర్ ప్రైస్ వచ్చి థౌజండ్ చేంజ్ పడుతుంది. సో అలా ఇది కూడా డైలీ వేర్ శారీ అండి. ఇది తక్కువే ఉంది, త్రీ హండ్రెడ్ చేంజ్ ఉంది. సో అలా ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్ కానీ చిన్న చిన్న పార్టీస్కి కానీ అలా ఈ టైప్లో అయితే బార్డర్ ఉంది కాబట్టి చిన్న చిన్న పార్టీస్కి అలాగా బాగుంటాయి. మనం డైలీ వేర్ కానీ యూజ్ చేసుకోవచ్చు. సో నా శా నా షాపింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఇవి కూడా డైలీ వేర్లో మనకి సిల్క్ శారీస్ ఉంటాయి కదండి. సో అవి చాలా సాఫ్ట్గా అయితే బాగున్నాయండి ఇవైతే. సో ఇవి వచ్చి ఫోర్ హండ్రెడ్ అలా పడింది, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి అవి. సాఫ్ట్గా క్లాత్ కూడా సాఫ్ట్గా ఉందండి, చాలా సాఫ్ట్గా ఉంది.
చూసారు కదండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.